తిరుపతి మరియు నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయి. ప్రాంతాల వారీగా వర్షపాత వివరాలను ఒకసారి గమనిస్తే, దక్షిణ కోస్తా ఆంధ్ర అయిన తిరుపతి, నెల్లూరు, దక్షిణ ప్రకాశంలో ఈరోజు అనగా నవంబర్ 30 రాత్రి నుండి డిసెంబర్ 4 వరకు వర్షాలు ఉంటాయి. ఇందులో ప్రధానంగా డిసెంబర్ 1 మరియు డిసెంబర్ 2 ఉదయం వరకు అత్యంత భారీ వర్షాలు కురుస్తాయి. డిసెంబర్ 3 మరియు 4 తేదీల్లో తుఫాను ప్రభావం వల్ల వర్షాలు కొనసాగుతాయి. మొత్తంగా ఈ ప్రాంతంలో భారీ నుండి అతి భారీ వర్షాలు పడతాయి. ముఖ్యంగా తిరుమల ప్రాంతంలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మధ్య ఆంధ్ర జిల్లాలు అయిన ప్రకాశం, బాపట్ల, ఎన్టీఆర్, కోనసీమ, కాకినాడ, ఏలూరు, గుంటూరు, పల్నాడు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో డిసెంబర్ 1 మరియు 2 తేదీల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. డిసెంబర్ 2 నుండి వర్షాలు తగ్గుముఖం పడతాయి. తెలంగాణ సరిహద్దు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు పడతాయి. సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో విజయవాడ, గుంటూరు, ఏలూరు ప్రాంతాల్లో ఖచ్చితంగా వర్షాలు పడే అవకాశం ఉంది. ఉత్తర ఆంధ్ర ప్రాంతాలు అయిన వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, అనకాపల్లి జిల్లాల్లో డిసెంబర్ 2న మాత్రమే వర్షాలు ఉంటాయి. అయితే డిసెంబర్ 1న వైజాగ్, అనకాపల్లి ప్రాంతాల్లో అక్కడక్కడ ముందస్తు జల్లులు పడవచ్చు. ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు ఉండకపోవచ్చు. కానీ మేఘావృతమైన ఆకాశం ఉండి చల్లని వాతావరణం ఉంటుంది. అప్పుడప్పుడు చిరుజల్లులు పడే అవకాశం ఉంది. దిత్వా తుఫాను చెన్నై సమీపంలోనే తీరం దాటి డిసెంబర్ 1 మరియు 2వ తేదీ తెల్లవారుజామున తిరుపతి, నెల్లూరు జిల్లాల తీర ప్రాంతాల్లోనే కేంద్రీకృతమై ఉంటూ చివరగా బలహీన పడే లోపు నవంబర్ 30 నుండి డిసెంబర్ 2 వరకు ఈ రెండు జిల్లాలతో పాటు ప్రకాశం, బాపట్ల జిల్లాలో కూడా అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ఈ ప్రాంత ప్రజలు ఈరోజు రాత్రి లేదా రేపు ఉదయం నుండి మొదలయ్యే వర్షాల పట్ల రాబోయే 3 రోజుల పాటు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. సరిగ్గా అక్టోబర్ నెలలో కూడా 28, 29, 30 తేదీల్లో మొంథా తుఫాను తీవ్ర ప్రభావం చూపిస్తే దిత్వా తుఫాను కూడా నవంబర్ 28, 29, 30 ఆంధ్రప్రదేశ్లో భారీగా ప్రభావం చూపనుంది. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మా ఛానల్లో డైరెక్ట్గా జాయిన్ అయ్యి ఇలాంటి మరిన్ని సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో దిత్వా తుఫాను ప్రభావంతో 3 జిల్లాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ మేరకు రెడ్ అలర్ట్ కూడా ప్రకటించడం జరిగింది. నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీరంలో దిత్వా తుఫాను కొనసాగుతుంది. ఉత్తర వాయవ్య దిశగా ఇది కదులుతుంది. పుదుచ్చేరి